Hi dear students, current affair ఏదైతే ఉందో అదేవిధంగా స్టాక్ జీకే, DSC కానివ్వండి, RRB కానివ్వండి, ఇటువంటి పరీక్షలకి చదువుతున్న విద్యార్థులందరి కోసం మన యాప్లో ఉచితంగానే వన్ రూపీస్ కోర్సుతో మనం పెట్టాం. ఏమీ లేదు సార్, ఇరవై గంటలు ట్వంటీ అవర్స్ క్లాసెస్ ఉంటాయి. ట్వంటీ అవర్స్ మనం ఏదైతే పీడిఎఫ్ పెడుతున్నామో ఆ పీడిఎఫ్ మీరు డౌన్లోడ్ చేసుకొని బుక్ ముందు పెట్టుకొని ఈ క్లాసులు వింటే అవుట్ ఆఫ్ మీరు చేయొచ్చు. సో ఒక సామాజిక దృక్పథంగా ఈ క్లాసులు మీకు ఫ్రీగా అందిస్తున్నాను. సో ఎవరైనా DSC వాళ్ళు, రైల్వేస్, అదే ఇతర APPSC, టీజీపీఎస్సి ఏ పరీక్షలకైనా సరే ఈ రోజు వరకు కరెంట్ అఫైర్ అంతా కూడా, అలాగే స్టాక్ జీకేతో కూడిన కరెంట్ అఫైర్, బయట దానికే మెటీరియల్ పదిహేను వందలకి క్లాసులు మూడు వేల రూపాయలకు అమ్ముతున్నారు. అలాంటిది మనం ఫ్రీగా ఇస్తున్నాం. సో ఈ అవకాశాన్ని మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్, మీకు తెలిసిన DSC, ఇతర RRB, ఇతర సెంట్రల్ సర్వీసెస్, స్టేట్ సర్వీసెస్ చదువుతున్న విద్యార్థులకి ఈ వీడియోని షేర్ చేయండి. డిస్క్రిప్షన్లో మన ఆ కోర్సు లింక్ పెడతాను, అలాగే టెలిగ్రామ్ లింక్ పెడతాను. టెలిగ్రామ్లో మనకి మెటీరియల్ డైరెక్ట్గా ఉంటుంది. ఓకేనండి. సరే, కొన్ని అంశాలని అలా ఎలా మన క్లాసెస్ ఎలా ఉంటాయి ఆ యొక్క అంశాలను కొంచెం చూద్దాం. చూడండి సార్, ఇక రీసెంట్లీగా బీమా చట్టంలో సవరణ. ఏంటి సార్ ఈ బీమా చట్టం? మనందరికీ తెలిసిందే, ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత ఐఆర్డిఏఐ అనేది ఏర్పడింది. పంతొమ్మిది తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు వచ్చాయండి. ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత దేశంలో ప్రైవేట్ రంగం యొక్క భాగస్వామ్యం పెరిగింది, ప్రైవేటీకరణ జరిగింది. బ్యాంకింగ్ కానివ్వండి, ఇన్సూరెన్స్ కానివ్వండి, అన్ని రంగాల్లో కూడా మనకి ప్రైవేటైజేషన్లో రావడం జరిగింది. అప్పుడు మల్హోత్రా కమిటీ అని చెప్పేసి పంతొమ్మిది తొంభై మూడులో మల్హోత్రా అనే కమిటీ వేశారు. ఆ కమిటీ సిఫార్సు మేరకు ఐఆర్డిఏఐ అనే సంస్థ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఏర్పడింది. Insurance Regulating Development Authority of India. ఈ సంస్థ రెండు వేల సంవత్సరం నుంచి అమల్లోకి వచ్చింది. ఓకే, అయితే ఈ యొక్క ఐఆర్డిఏఐకి చట్టానికి సవరణ చేయాలని చెప్పి స్టేట్ బ్యాంక్ మాజీ చైర్మన్ దినేష్ కారా దినేష్ కారా అతని ఆధ్వర్యంలో ఈ యొక్క సవరణ కమిటీ వేయడం జరిగింది. చాలా మోస్ట్ ఇంపార్టెంట్. మరి అదేవిధంగా ఎఫ్డిఐస్, ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్, మరి ప్రతి రంగంలో కూడా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులని ఆహ్వానిస్తున్నాం. మరి బీమా రంగంలో మొన్నటి వరకు డెబ్బై నాలుగు శాతం ఉండేది, వంద శాతం కంప్లీటెడ్గా ఒక విదేశీ బీమా కంపెనీ నేరుగా ఇక్కడ ఇన్వెస్ట్ చేసి పెట్టుబడులు పెట్టుకోవచ్చు. సో ఈ రెండు పాయింట్స్ మీద ఎగ్జామ్లో ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కొత్త ఆదాయ పన్ను, సార్ నైన్టీన్ సిక్స్టీ వన్లో మనకి ఇన్కమ్ ట్యాక్స్ వచ్చింది. ఇన్కమ్ ట్యాక్స్ దీనికి కూడా ఇటీవల సవరణ చేస్తున్నారు, అడగొచ్చు. మన భారతదేశంలో ప్రస్తుతం అమలవుతున్న ఆదాయ పన్ను చట్టం ఏ సంవత్సరంలో వచ్చింది అని అడగొచ్చు. మరి అదేవిధంగా పూణే విమానాశ్రయం యొక్క పేరుని మార్చారండి, చాలా ఇంపార్టెంట్. రీసెంట్గా మార్పులు. భోగాపురం విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు పేరు పెట్టారు. అలాగే పూణే విమానాశ్రయానికి జగ్గురు సంత్ తుకారాం, మెయిన్ తుకారాం కదండి, అక్కడ మహారాష్ట్ర భక్తి ఉద్యమ నాయకుడు తుకారాం మహారాజ్ పేరుని పెట్టడం జరిగింది. Okay, clear. మరి ఈ విధంగా మనకి అడిగే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ రీసెంట్లీగా కారుణ్య నియామకాన్ని అమలు చేయనున్న రాష్ట్రం కర్ణాటక. ఏంటి సరే కారుణ్య నియామకం?
కారుణ్య నియామకాన్ని మెర్సీ కిల్లింగ్, యుతనేషియా అంటారండి. యూరోపియన్ కంట్రీస్లో ఎక్కువగా ఉండేది. మొ ప్రపంచంలో మొదటిసారిగా నెదర్లాండ్ అనే దేశం తీసుకొచ్చింది. ఏంటి సార్ ఈ యొక్క కారుణ్య నియామకం అంటే, ఒక వ్యక్తి చాలా ఇబ్బంది పడుతూ బతుకుతుంటాడు అనమాట. అంటే ఎన్నో రకాల వ్యాధులు వచ్చి శరీరం కృషించకపోయినా చనిపోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే మన భారతీయ చట్టాలు, ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం ఆత్మహత్య నేరం. సో నువ్వు ఆత్మహత్య చేసుకోవడానికి లేదు, చనిపోవడానికి కూడా మనకు హక్కు లేదు. కానీ ఇలా బాధపడుతూ ఉన్నవారిని ఖచ్చితంగా మరి వాళ్ళు కోరుకుంటే చచ్చిపోయే విధంగా వచ్చే చట్టమే కారుణ్య మరణం అంటాం. ఇటువంటి కారుణ్య నియామకాన్ని, ఆ కారుణ్య మరణాన్ని అమలు సుప్రీంకోర్టు ఆదేశం మేరకు అమలు చేస్తున్న మొదటి రాష్ట్రంగా మనకి రీసెంట్లీగా కర్ణాటక రాష్ట్రం అయితే రానున్నదండి. అదొకటి చాలా ఇంపార్టెంట్. మరి అదేవిధంగా నెక్స్ట్ మనం చూస్తే చూడండి సార్, రికార్డు స్థాయిలో పునరుత్పాదక ఇంధనం మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ సార్. ఈరోజు పునరుత్పాదక ఇంధనం పైన బిట్టు వచ్చి తీరుతుంది. ఎందుకు సార్ బుట్టి వచ్చి తీరుతుంది అంటే వాడు గుర్తుంచుకోండి, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని చెప్పేసి ఎస్డిజి, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలని ఐక్యరాజ్య సమితి ప్రపంచంలో అన్ని దేశాలు సాధించాలి, రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ముప్పై నాటికి సాధించాలి. పదిహేడు ప్రధాన లక్ష్యాలు, నూట అరవై తొమ్మిది ఉపలక్ష్యాలను పెట్టింది. ఈ లక్ష్యాలను సాధించాలి అంటే ఖచ్చితంగా మెయిన్గా దీనిలో ఎన్విరాన్మెంట్కి సంబంధించినవి, అలాగే clean energy, clean development mechanism ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. అందులో భాగంగా ఈ యొక్క రెన్యూబుల్ ఎనర్జీ అంటే ఈరోజు మన సాంప్రదాయ ఇంధన వనరులపై ఆధారపడుతున్నాం. ఏంటి? బొగ్గు, పెట్రోలియం, గ్యాస్, సహజ వాయువు ఇవన్నీ కూడా. దీనివలన పొల్యూషన్ ఎక్కువైపోతుంది, మెయిన్గా పర్యావరణము వినాశనం అయిపోతుంది. మరి కాపు ట్వంటీ వన్ సదస్సు మీకు తెలుసు, ప్యారిస్ అగ్రిమెంట్ రెండు వేల పదిహేనులో ప్యారిస్లో జరిగింది. రెండు వేల ఒక్క వంద నాటికి one point five degree centigrade ఉష్ణోగ్రతను మనం తగ్గించాలని లక్ష్యంగా కూడా పెట్టుకున్నాం. మరి ఇవన్నీ ఈ యొక్క లక్ష్యాల్లో భాగంగా మనం రెన్యూబుల్ ఎనర్జీని పెంచాలి. అంటే సౌరశక్తి, పవనశక్తి, అలల శక్తి ఇటువంటి పునః సాంప్రదాయేతరమైన పునరుత్పాదనానికి వీలయ్యే వనరులను మనం పెంచాలి. మరి ఇంకో విషయం ఏంటంటే కాప్ ట్వంటీ సిక్స్ అనే సదస్సు జరిగిందండి, గ్లాస్గోలో జరిగింది, స్కాట్లాండ్ దగ్గర. అక్కడ మన నరేంద్ర మోడీ గారు పంచామృత్ అనే ఒక ఐదు ప్రధానమైన టార్గెట్స్ని ఇచ్చారు. ఏంటి సార్ ఆ టార్గెట్స్ అంటే, రెండు వేల ముప్పై నాటికి మన దేశము, భారతదేశము ఇప్పుడు ఏదైతే సాంప్రదాయ వనరులు ఉన్నాయో వాటిని యాభై శాతానికి, అంటే సాంప్రదాయేతర వనరులు యాభై శాతానికి తగ్గించాలి. అంటే ఏం లేదు సార్, రెండు వేల ముప్పై నాటికి నలభై శాతం పునరుత్పాదక ఇంధనాన్ని మనం టార్గెట్ పెట్టుకున్నాం. దాన్ని మార్చి యాభై శాతం, అంటే రెండు వేల ముప్పై నాటికి ఈ పునరుత్పాదక ఇంధనాన్ని యాభై శాతంకి పెంచుతాం. చాలా పెద్ద టార్గెట్ అది. దానిలో భాగంగా రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల గిగావాట్లు, రెండు వేల ఐదు వందల నాటికి చూడండి, రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల గిగావాట్లని భారత లక్ష్యంగా పెట్టుకున్నది. ఐదు వందల గిగావాట్లు మనం సాధించాలంటే ఎంత సాధించాలి? సో అందుకే రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై గిగావాట్ల పునరుత్పాదక సామర్థ్యాన్ని మనం తీసుకొచ్చామట. అయితే ప్రస్తుతం నాటికి చూస్తే భారత దగ్గర రెండు వందల మూడు గిగావాట్ల పునరుత్పాదక ఇంధన సామర్థ్యాలు, అంటే సౌరశక్తి, పవనశక్తి ఇటువంటి మినీ హైడ్రోజన్ ఎనర్జీ ఇవన్నీ కూడా మనకు వస్తున్నాయి. ఓకే, అదొకటి. అలాగే నెక్స్ట్ మనం పరిశీలిస్తే ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ చాలా ఉన్నాయి. అంటే మీ క్లాసులో ఏంటంటే ప్రతి విషయాన్ని కూడా వివరించి ఉంచాను. మరి ఇక్కడ యూట్యూబ్లో కనుక మనకి ఇంపార్టెంట్ కొన్ని కొన్ని విషయాలు మనం మీకు ప్రస్తావిస్తున్నాను. సో అందువల్ల చాలా వరకు కూడా ప్రతిదీ సార్ అన్ని టాపిక్స్ కవర్ చేసాం సార్. ఏంటి అన్ని టాపిక్స్ అంటే స్టాక్ జీకే మొత్తం కవర్ చేశాను. కరెంట్ అఫైర్లో awards, sports, overall sports, national issues, international issues, state issues, మరి అదేవిధంగా స్పోర్ట్స్, ఎన్విరాన్మెంట్, అలాగే persons news, persons places, complete అన్నీ కూడా ఓవరాల్గా, అలాగే సమ్మిట్స్. మరి ఈ విధంగా ఓవరాల్ క్లాసెస్ని ట్వంటీ అవర్స్ అండి. ట్వంటీ అవర్స్లో ఒక DSC అభ్యర్థి అయినా ఒక RRB అభ్యర్థి అయినా మన మెటీరియల్ డౌన్లోడ్ చేసుకొని ముందు పెట్టుకొని ఓకే ఆ క్లాస్ వింటూ మీరు మెటీరియల్లో చాలా ఓవర్గా అంటే ఇక్కడ ఉన్నదానితో పాటు చాలా ఎక్కువ క్లాస్ నేను చెప్తుంటాను, అవి కూడా యాడ్ చేసుకుంటూ మీరు ముందుకు వెళ్తే చాలా వరకు కూడా సక్సెస్ అవుతారు. నెక్స్ట్ ఇగోండి చూడండి, గ్రామీణ ఉత్పత్తులకు ఈ విక్రయణ పోర్టల్ వచ్చిందండి. ఏంటి సార్ అంటే ఈరోజు మన గ్రామీణ ప్రాంతాల్లో చేతి వృత్తుల వారు కానివ్వండి, మరి అదేవిధంగా ఎవరైతే ఏమంటాం వాళ్ళని లఘు పరిశ్రమలు, చిన్న తరహా పరిశ్రమలు ఉన్నారు వాళ్ళందరూ కానివ్వండి, వీళ్ళందరికీ సంబంధించి వాళ్ళు తయారు చేసిన వస్తువులను ఉత్పత్తి చేసుకోవడానికి ఒక పోర్టల్ని తయారు చేశారండి. అదే ఈ విక్రయ అనే పోర్టల్. సో చాలా ఇంపార్టెంట్. అలాగే ఆపరేషన్ బేడియా అనే ఒకదాన్ని రీసెంట్లీగా అక్కడ ఉత్తరప్రదేశ్లో తోడేళ్ళు అంట విపరీతంగా మనుషులను చంపేస్తున్నాయి. సో దానికోసం అని చెప్పేసి ఈ యొక్క ఆపరేషన్ బేడి అనే దాన్ని ఈ మధ్య ఏర్పాటు చేశారు. అలాగే ఇప్పుడే చెప్పాను, రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల గిగావాట్ల పునరుత్పాదక ఇంధనాన్ని మనం టార్గెట్ పెట్టాం. చాలా ఇంపార్టెంట్ సార్. ఎందుకు సార్ ఈ టార్గెట్ అంత ఇంపార్టెంట్ అంటే ఈరోజు మనకి ఖచ్చితంగా పునరుత్పాదక ఇంధనం అనేది మనం డెవలప్ చేసుకుంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ లక్ష్యాలన్నింటినీ సాధించవచ్చు. మనందరికీ తెలిసిందే, సుస్థిర అభివృద్ధి లక్ష్యాల్లో మొదటిది పేదరికాన్ని ఏ రూపంలో కూడా లేకుండా చేయాలి. సో ఇటువంటి పదిహేడు లక్ష్యాలను సాధించాలంటే మనం ఆ టార్గెట్స్ని సాధించాలి. నెక్స్ట్ రైతుల సమస్యలపైన ఇటీవల వేసిన committee Nawab Singh committee. So చాలా ఇంపార్టెంట్. రీసెంట్గా పంజాబ్ హర్యానాలో రైతులపైన పెద్ద పెద్ద ఉద్యమాలు జరిగాయి మనందరికీ తెలుసు. ఎందుకంటే వ్యవసాయ చట్టాలను తీసుకొచ్చారు రెండు వేల ఇరవైలో, వాటిపైన ఎక్కువ అల్లర్లు జరిగాయి. అయితే దాన్ని ప్రభుత్వం కూడా బ్యాక్ తీసుకుంది. మెయిన్గా పంటకు కనీస మద్దతు ధర, అదేవిధంగా ప్రభుత్వం ఈ యొక్క పెట్టుబడి సహాయం, వీటన్నిటికీ high court Haryana Punjab high court న్యాయమూర్తి అయిన నవాబ్ సింగ్ చైర్మన్గా ఒక కమిటీ వేశారు సార్. చాలా ఇంపార్టెంట్. ఒకసారి అర్థమవుతుంది కదా. మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి, యాప్లో అన్ని క్లాసెస్ ఉన్నాయి, ఇదే విధంగా ఉంటాయి, ఇంకా కొంచెం స్లోగా నీట్గా చక్కగా ఉంటాయి. యూట్యూబ్ కనుక మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయలేరు కనుక నేను వేగంగా చెప్తాను. సో మరి యాప్లో క్లియర్ కట్గా ప్రతి క్లాసు ఉంటుందండి, అంతా ఫ్రీ సర్వీసే. ఎందుకు సార్ అంటే ఈ యొక్క మా యొక్క టీచింగ్ మెటీరియల్ అన్నీ చూసి గ్రూప్ వన్ గ్రూప్ టూ మేము స్టార్ట్ చేస్తాం, మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవుతారనే ఉద్దేశంతో ఈ క్లాసెస్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మూడు వేల రూపాయల కోర్సులు చాలామంది పెట్టారు సార్. ఇవి ఒకసారి మన క్లాసులో వాళ్ళ క్లాసులు కూడా మీరు చూసుకోండి. Stock G K and current affair చెప్పాలంటే జనరల్ స్టడీస్ పైన పూర్తి పట్టు ఉండాలి. మీ అందరికీ తెలుసు నాకు ఎంత పరిజ్ఞానం దానిపై ఉందనేది. సో దాని ఓరియంటేషన్లో కరెంట్ అఫైర్ చెప్పేటప్పుడు ప్రతి దానికి త్రీ సిక్స్టీ యాంగిల్లో ముందు వెనక అన్నీ కూడా చెప్తూ మొత్తం కవర్ చేస్తాను. అవన్నీ కూడా మీకు చాలా ఉపయోగం. So all the best, thank you.